మన ప్రభువును సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ నుండి మీకు మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మీరందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినము మేము ప్రార్థిస్తున్నాము. ప్రతిదినము మేము అందించే ఈ వర్తమానాలను మీరందరూ విని ఆత్మీయంగా బలపరుచున్నారని మీరు అందించే ఈ సాక్ష్యాల ద్వారా ఆ దేవాతి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని అనేక మంది తమ స్నేహితులకు, బంధువులకు తెలియజేస్తూ ఉన్నారు. తద్వారా దేవుని వాక్యం మరింతగా విస్తరించి అందరికీ చేరి వారి వారి హృదయాలకి తాకుతూ ఉంది. అందును బట్టి మన ప్రభువును మనం ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, నిశ్చయముగా ప్రభువు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసంతో జీవించండి, ప్రభువుకు నమ్మకస్తులుగా ఉండండి. ప్రభు చేసే కార్యాలను మీరు నిశ్చయముగా అనుభవిస్తారు. ప్రభు మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మరి మన ఈ దిన ధ్యానంలో కనుక మనం వెళ్ళినట్లయితే, దేవుడు నన్ను వాడుకుంటాడా అనే అంశం మీద మనం వాక్యం ధ్యానించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. అయితే గమనించిన ప్రియులారా, అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం గనక మనం చూసుకున్నట్లయితే, దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచును. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. గమనించుకుందాం ప్రియులారా, ఒక మంచి వాక్యాన్ని మీ హృదయాల్లో ఉంచుకునే దానికి ప్రయత్నం చేయండి దేవుని బిడ్డలారా. అయితే వాక్యంలో కనుక మనం ముందుకు వెళ్ళినట్లయితే, దేవుడు నన్ను వాడుకుంటాడా? అనేక మందికి ఈ ప్రశ్న తలంచుతూ ఉంటుంది. దేవుడు నన్ను ఎలా వాడుకోబోతున్నాడు, తన పరిచర్యలో నన్ను ఎలా వాడుకోబోతున్నాడు అనే ప్రశ్న ఉంటుంది. అయితే దీనికి ఈరోజు సమాధానాలు వెతుకుదాం. అయితే ఆ ప్రశ్న ఎందుకు వస్తుంది అని అంటే, మనలో చాలామందికి కూడా దేవుని పైన అపనమ్మకం ఉంటుంది. దేవుడు నన్ను మధ్యలోనే విడిచిపెట్టేస్తాడేమో, దేవుడు నన్ను చూసుకోడేమో, దేవుడు నా నిర్ణయాలకు అడ్డు చెప్తాడేమో, నా దారిలో ఆయన నాకు తోడుండడేమో, నన్ను వదిలేశాడు అని మనకు మనమే నిర్ణయాలు తీసుకొని ఒక సందేహంలో మనం బతుకుతూ ఉంటాం. అయితే ఆ సందేహం అపవాది పెట్టింది. అయితే దేవుడికి నువ్వేంటి, నువ్వెలా ఉపయోగపడతావు అన్న విషయం తెలుసు కాబట్టే ఆయన నీ దగ్గరకు వచ్చి నిన్ను ఏర్పరచుకున్నాడు. ఇది చాలామంది ఎరిగి జీవించాలి ప్రియులారా. అయితే ఆ దేవుని ప్రణాళికలో ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంటు ఉంటుంది దేవుని ప్రియులారా.
నీకేం తలాంతు ఇచ్చాడో, నాకేం తలాంతు ఇచ్చాడో, అవతల వాళ్ళకి ఏం తలాంతు ఇచ్చాడో మనకైతే తెలియదు. ఆయన మనలో ఏం చూసి మనలో ధైర్యాన్ని చూశాడో, లేదంటే ప్రార్థనా శక్తిని చూశాడో, లేదంటే ఆయన కొరకు మనం నిలబడటం చూశాడో, మరి ఏదో చూసి మనల్ని ఆయన ఎంచుకోవడం జరిగింది. అయితే దాన్ని మనం ప్రశ్నించలేం. కానీ ఇక్కడ వాటికి ఉదాహరణకి మనం కొన్ని చూసుకున్నట్లయితే, మనం ఒక దారిలో నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి. అయితే మనకు ఒక వేప చెట్టు ఎదురుగా వచ్చింది. అయితే మనం ఏం చేస్తాం? దాన్ని దాటుకొని వెళ్ళిపోతాం. మనం చేసే పని అది. ఇదే కథ ఇంకో విధంగా చెప్తా వినండి. అదే దారిలో మనం నడుచుకుంటూ వెళ్తుండగా మనకు ఒక జామ చెట్టు కనపడింది. చుట్టుపక్కల ఎవరు లేరు, జామ చెట్టు రోడ్లో ఉంది. అయితే మనం చేసే పని ఏంట్రా అంటే రాయిలు తీసుకుని దాన్ని కొట్టడం మొదలు పెడతాం. ఎందుకు అని అంటే అది పనికొస్తుంది, ఇది పనికిరాదు కాబట్టి. అలాగనే దేవునికి నువ్వెలా ఉపయోగపడతావో తెలుసు, నిన్ను ఆయన వాడుకొని తెలిచాడు. అయితే అదేంటన్నా ఇలాంటి ఉదాహరణ చెప్పావు అని అంటే, వేప చెట్టు దగ్గర నువ్వు ఎందుకు ఆగలేదు, జామ చెట్టు దగ్గర నువ్వు ఎందుకు ఆగావు? అది పనికొస్తుంది, ఇది పనికిరాదు కాబట్టి. అలాగనే దేవుడికి నువ్వు పనికొస్తావు పనికిరాదా అన్న విషయం తెలుసు. అది మీ ఇంట్లో వాళ్ళకి తెలీదు, నీకు తెలీదు, నాకు తెలీదు, ఇంకా నీకు తెలిసిన వారికి, నీ స్నేహితులకు ఎవరికి తెలియదు. అది దేవునికి మాత్రమే తెలుసు. నిన్ను ఆయన ఏర్పరచుకున్న ప్రణాళిక ఏంటో ఆయనకి మాత్రమే తెలుసు. కాబట్టి నువ్వు విలువైనవాడివని ఆయనకు తెలుసు. నిన్ను ఏర్పరచుకోవాలన్న విషయం కూడా ఆయనకు తెలుసు. అయితే చెట్టు ఒకటే అయినా ఇక్కడ చెట్టు విలువ మారింది. ఆ సంగతి అయితే మనకు అర్థమవుతుంది. అయితే ఆ జామ చెట్టు మనకు ఉపయోగపడుతుంది కాబట్టి మనం రాళ్ళు తీసుకుని దాన్ని కొట్టడం మొదలు పెడతాం. అలాగనే నీలో కూడా ఏదో దేవుని కొరకు నువ్వు పోరాడతావు అని దేవుని తెలుసు కాబట్టి దేవుని ఎంచుకోవడం జరిగింది. ఆ జామ చెట్టుని కొట్టే సమయంలోనే, అంటే రాళ్ళు తీసుకుని కొట్టే సమయంలోనే, అంటే బాగా జాగ్రత్తగా వినండి, ఆ కొట్టే సమయంలోనే మనకు శ్రమలు అనేటివి మనం ఎరగాలి. దేవుడు మనల్ని మన లోపల ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భక్తిని బయటకు తీసుకురావాలంటే కొన్ని రాళ్ళు మన మీద పడతాయి. అయితే ఆ రాళ్ళు పడడం ఏంటి అంటే శ్రమలు, కష్టాలు. ఆ రాళ్ళు పడే ప్రక్రియలోనే మనం చాలాసార్లు బయటికి వెళ్ళిపోతూ ఉంటాం. లేదంటే ఆ రాళ్ళని మనం అడ్డు పెట్టుకుంటూ ఉంటాం. అడ్డు పెట్టుకోవడం అంటే దేవుని నుంచి బయటికి వెళ్ళిపోవడం. అయితే ఎప్పుడైతే నువ్వు విలువ గలవాడివి అని దేవునికి తెలుసో నిన్ను ఎంచుకోవడం మొదలుపెట్టాడు. ఆయన మొదలుపెట్టాడంటే నీ జీవితంలో కష్టాలు ఖచ్చితంగా వస్తాయి. అయితే నీకు ఏం తలాంతు దేవుడు ఇచ్చాడో మనకైతే తెలియదు. ఎందుకంటే ఎంచుకున్నవాడు ఆయన కాబట్టి ఆ విషయం గురించి నీ తల్లిదండ్రులకి, నీ స్నేహితులకి, నీ శ్రేయాభిలాషులకి ఎవరికి తెలియదు. నిన్ను సృజించిన వారికి ఒకటే తెలుసు, అది మన దేవుడికి. అయితే ఈరోజు రెండవదిగా మనం చెప్పుకున్నట్లయితే దానికి నువ్వు సహకరించి బతుకుతున్నావా అని మనం చూసుకోవాలి. దేవుడు మనలో ఉన్న భక్తిని, విశ్వాసాన్ని, శక్తిని, ధైర్యాన్ని బయటికి తీసుకురావాలన్నప్పుడు మనం దేవునికి సహకరిస్తున్నామా, దేవుని చెప్పిన పనులు మనం చేస్తున్నామా అని అంటే మనల్ని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. ఈరోజు ఎంతమంది దేవుని పాదాల చెంత ప్రార్థించి వాళ్ళ వాళ్ళ పాపాలు ఒప్పుకొని దేవునికి సహకరిస్తున్నారు? రాళ్లతో కొట్టబడిన వారుగా ఉన్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అయితే వాళ్ళ జీవితంలో వాళ్ళకు వచ్చే ఎదురయ్యే పెద్ద సమస్యలు ఏంటి అంటే కుటుంబ సమస్యలు. ఆ కుటుంబ సమస్యలతోనే అపవాది ఎక్కువ కొట్టాలని చూస్తూ ఉంటాడు. అయితే వాళ్ళకి అర్థం కాని విషయం ఒకటి ఏంటి అని అంటే, నువ్వు ఎప్పుడైతే దేవుని పని చేపడతావో నీ పని దేవుడు చేపడతాడు. నీకే కష్టం ఉందో ఏ నష్టం ఉందో దేవుడు దాన్ని తీర్చడం మొదలు పెడతాడు ప్రియులారా. ఎందుకు అని అంటే నీ పట్ల ఆయన ప్రణాళిక వేరే ఉంది కాబట్టి, నిన్ను ఆయన వాడుకొని తెలిసాడు కాబట్టి నీ పని ఆయన చూసుకుంటాడు. ఆయన పని నువ్వు చేస్తేనే. లేదు నాకు అంటే మనకు సేవకు పిలుపున్నా నేను సేవకు వెళ్ళను, నేను డబ్బులు సంపాదించి బిల్గేట్స్ అవుతాను, కోటీశ్వరుని అవుతాను, పేరు తెచ్చుకుంటాను అని అంటే దేవుడు నీ చేయి విడిచిపెట్టేయడం జరుగుతుంది. విడిచిపెట్టేయడం అంటే నీకు విలువ లేకుండా పోతుంది. అంటే నీ దగ్గర మ్యాటర్ ఉంటుంది కానీ నీకు విలువ ఉండదు. నీ దగ్గర విషయం ఉంటుంది కానీ నీ దగ్గర విలువ ఉండదు. విలువ లేని జీవితం నా దృష్టిలో అయితే ఒక చెత్తతో సమానం. ఎందుకంటే దేవుని దగ్గర మనం ఎప్పుడైతే బతుకుతామో, దేవుని దారిలో మనం ఎప్పుడైతే నడుస్తామో, దేవుని మాటలను మనం ఎప్పుడైతే వింటామో, ఆయన ప్రణాళిక చొప్పున మనం ఎప్పుడైతే బతకడం నేర్చుకుంటామో అప్పుడే మన జీవితానికి విలువ అని నేను చెప్తాను. ఇది చాలామంది ఎరిగి జీవించాలి ప్రియులారా. అయితే దేవునికి మనం ఎలా సహకరించాలి అని అంటే, దేవుడు కొన్ని కార్యాలను మన జీవితంలో చేయడానికి ఇష్టపడతాడు. అవి ఎలాంటివంటే కఠినమైన కార్యాలు కొన్ని, ఆనందకరమైన కార్యాలు కొన్ని. జాగ్రత్తగా వినండి. కఠినమైన కార్యాలు కొన్ని, ఆనందకరమైన కార్యాలు కొన్ని. అవి ఏంటి అని అంటే, కఠినమైన కార్యాలు అని అంటే నీకు ఇష్టమైన దాన్ని దేవునిలోకి వచ్చే ముందు నువ్వు వదిలేసుకోవాలి. అది కఠినమైన కార్యం. ఇది నువ్వు ఎరిగి జీవించాలి. అంటే ఇది దేవునికి ఇష్టం లేదు, ఆయన ప్రణాళికలో దీన్ని నేను చేయడం ఆయనకి ఇష్టం లేదు. అది నీ జాబ్ అయి ఉండొచ్చు, నీ ఆస్తిపాస్తులు అయి ఉండొచ్చు, ఏవైనా అయి ఉండొచ్చు. అన్నీ నీ దగ్గర నుంచి దూరం చేసి నిన్ను ఒట్టివాడిని చేస్తాడు. దానికి కారణం ఏంటంటే నిన్ను వాడుకోవడానికే. అది నువ్వు గ్రహించి జీవించాలి. అది ఈరోజు ఆనందకరమైన కార్యాలు ఏంటి అని అంటే, ఆయన కృప చొప్పున మనం బతికినట్లయితే, ఆయన కృపను పొందుకొని మనం బతికినట్లయితే మన జీవితంలో, మన కుటుంబాలలో ఆనందాలు వెదజల్లుతాయి.
ఆయన మన కుటుంబానికి నిండాలుగా ఆశీర్వదించి ఆనందాలు కలుగు చేస్తాడు. ఇది ఇంకో రకమైన దారి. అయితే ఈ దారి మంచిదా, మొదటి దారి మంచిదా అని అంటే, దేవుడి ప్రణాళికలో నీ కుటుంబం నువ్వు ఎలా వాడబడాలని రాసి ఉందో ఆ విధంగానే ఈ దారి ఆధారపడి ఉంటుంది. ఏ దారిలో నిన్ను దేవుడు నడిపించాలనుకుంటున్నాడో అది దేవుని కార్యం. అది మనం గ్రహించలేం. కానీ మనం గ్రహించగలిగింది ఏంటి అని అంటే, ఇలాంటివి మన జీవితాల్లో జరుగుతున్నాయి అని అంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని వాడుకొని తలిచాడు. ప్రియులారా, నీకు ఎక్కువ కష్టాలు పెట్టి నిన్ను బాధలు పెట్టి నిన్నేదో హింస పెట్టాలని దేవుని ఉద్దేశం కాదు. నీకు శ్రమలు, నిందలు, కష్టాలు ఎక్కువ వస్తున్నాయి అని అంటే నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నావని అర్థం. ఆ విధంగా మనం దేవునికి సహకరించి బ్రతకాలి. ఇది ఎరిగి ఆ దేవుడు నన్ను వాడుకొని తలిచాడు అని ఎరిగి నువ్వు జీవించడం నేర్చుకోవాలి ప్రియులారా. అయితే ఈరోజు ఎంతమంది ఈ పని చేస్తున్నారో అని నేను అడుగుతాను. ఒకసారి మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. అయితే మూడవదిగా, దేవునికి మనం సహకరించినప్పటికీ, ఆయన దారిలోకి మనం వెళ్ళినప్పటికీ కూడా, ఆయన దారిలోకి వెళ్ళి కొన్ని అసభ్యకరమైన పనులు మనం చేస్తూ ఉంటాం. అవి ఏంటంటే, ఆలయానికి వెళ్తాం కానీ తప్పుడు మాటలు మాట్లాడతాం, బైబుల్ చదువుతాం, ఆ పక్కనే పోయి సినిమా చూస్తాం. ఇలాంటివన్నీ ఆయన కృపలోకి, ఆయన దారిలోకి వెళ్ళి ఆయన దారిలో నుంచి సగంలోనే వచ్చేసే పనులు అని నేను అంటాను. ఎందుకు అని అంటే, అయితే ఇటు ఉండాలి, లేదంటే అటు ఉండాలి. రెండు నువ్వు చేస్తాను అంటే దేవుడు ఒప్పుకోడు. నేను ఇలా సినిమాలు చూస్తాను, అలా బైబిల్ చదువుతాను అంటే దేవుడు ఒప్పుకోడు. ఇలా నేను మందు తాగుతాను, బైబిల్ చదువుతాను అంటే దేవుడు ఒప్పుకోడు. ఇలా నేను సిగరెట్లు కాలుస్తాను, ఆలయానికి వస్తాను అంటే దేవుడు ఒప్పుకోడు. ఇలాంటివి దేవుని ఒప్పుకొని ఆ పనులు ఏమనంటే మూడవదిగా మనం చూసుకోవాలి ప్రియులారా. దీన్ని నువ్వు ఎప్పుడైతే విసర్జించి ఆ పాపం నీ జీవితంలో రాకుండా చూసుకొని దేవుని దారిలో నువ్వు నడుస్తావో గట్టిగా దేవుని ప్రణాళికలో నువ్వు వాడబడతావు, దేవుని పరిచర్యలో నువ్వు వాడబడతావు, దేవుని సేవకుడుగా నీవు మారుతావు. అది నీవు ఎరిగి జీవిస్తున్నావా అని నేను అడుగుతున్నాను. అయితే దీని మీద చెప్పేది ఏంటి అని అంటే, మనం మూడు చెప్పుకునే విధంగా దేవుడు నేను ఎలా వాడుకోబోతున్నాడు, దేవుడికి నువ్వు సహకరించి బతుకుతున్నావా, సహకరించినప్పటికీ దేవుని దారిలో నువ్వు ఉంటున్నావా, ఈ మూడు మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకున్నట్లయితే దేవుని కృపను మనం పొందుకున్న వారంగా ఉంటాం. దేవుని ఆశీర్వాదాన్ని మన కుటుంబం మీదకి మన సహాయంతో తెచ్చిన వారంగా మనం ఉంటాం ప్రియులారా. ఇది అందరూ ఎరిగి జీవించాలి. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన.
ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను అన్నవాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నాయనా, గడిచిన కాలమంతట్లో నా తండ్రి మమ్మల్ని కాచి కాపాడి బలపరిచి నీ శక్తిని సహాయాన్ని మాకు అనుగ్రహించేందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయనా, ఈరోజు వాక్యం ధ్యానించుకున్న రీతిగా బిడ్డలందరినీ నువ్వు ఏ రీతిగా వాడుకోని దలిచావో వాళ్ళకి వారికి వాళ్ళ జీవితాల్లో తెలియజేయమని, నీ సహాయాన్ని తోడ్ని ఆ బిడ్డలకందరికీ అనుగ్రహించమని, వారి వారి కుటుంబాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్యను ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, వాళ్ళు ప్రతి సమస్యను తీర్చమని, నీ సహాయాన్ని తోడ్ని వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, ఇంకా ఎవరెవరు ఏ బాధలు పడుతున్నారో, ఏ కష్టాల్లో నా తండ్రి, ఏ నిందల్లో ఉన్నారో నా తండ్రి, అటువంటి ప్రతి బిడ్డకి నా తండ్రి అపవాది విధించిన సంఖ్యల నుంచి విముక్తిని అనుగ్రహించి నీ కృపచేత వాళ్ళని నడిపించి నా తండ్రి, అయినా వాళ్ళ కుటుంబాల్లో నా తండ్రి ఆయురోగ్యాలు నా తండ్రి సంతోషాలు నిండాలుగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఈ క్రీస్తు పరిచర్య సేవని ఇంతలా ఆశీర్వదించినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే నా తండ్రి మాకు దయచేయమని, అడగక తప్పుగా అడుగుంటే మమ్మల్ని మన్నించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. God bless you. Praise the Lord.